హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. వీడియో ఏమంటే నేను వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నాను అని సింపుల్గా మీకు చూపించబోతున్నానండి. ఇదోండి, ముందు రోజే నేను ఈ విధంగా అలికి ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఇంటి ముందర ముందు రోజు నైట్ వేసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ లేచి అలుక్కుంటే లేట్ అయిపోతుందనేసి ముందే అలికి ఈ విధంగా ముగ్గులు పెట్టుకున్నానండి. ఇక మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేసానండి. లేచి కడప మహాలక్ష్మికి స్నానం చేసి కడప మహాలక్ష్మికి పూజ చేసుకొని తర్వాత నేను పొయ్యి దగ్గరికి వచ్చానండి. స్టవ్ కూడా నేను కుంకుమ బొట్లు పెట్టి పూజించుకుంటానండి. ముందు కాలంలో కూడా కడప మహాలక్ష్మి తర్వాత పొయ్యికే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. కాబట్టి మనం పొయ్యిని ఖచ్చితంగా పూజించాలండి. ఎందుకంటే అగ్నిదేవుడు, మనం యజ్ఞాలు ఇవన్నీ చేస్తాం కదండి, అగ్నిదేవుడికే పూజిస్తాము. ఆ విధంగా ఇక్కడ కూడా మన అగ్నిదేవుడికి పూజించాలండి. తర్వాత అక్కడే ఆగ్నేయ దీపం కూడా పెట్టుకొని ఈ విధంగా నేను చేసుకుంటాను. నాలాగా ఎంతమంది చేస్తారో కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ఇదోనండి, నేను ఆగ్నేయ దీపం కూడా వెలిగించేశాను. అంటే మనము అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుంటూ మనం చేసే పనులన్నీ సక్రమంగా, నిర్విఘ్నంగా, ఏ ఆటంకాలు లేకుండా జరగాలని భగవంతుని మొక్కున్నానండి. ఎందుకంటే నైవేద్యాలు కూడా మనం రుచి ఏమి చూడం కదండి, అన్నీ కరెక్ట్గా కుదర కుదరాలని ఆ మనం చేసే ఈ అగ్నిదేవుడి మీద చేసే మనము ఈ నైవేద్యాలు, ఏ ఆహార పదార్థాలు అందరి ఆయురారోగ్యాలు కాపాడాలని ఫస్ట్ మనం ఇక్కడైతే మొక్కుంటామండి. ఇదండి నేను ఫస్ట్ పూజ చేయడంలో పాటించే పద్ధతి. ఇక ఆగ్నేయ దీపం తర్వాత రోల్ అండి. రోల్ని కూడా మనము గౌరీదేవితో పోలుస్తామండి. గౌరీదేవితో సమానం అనుకుంటాము కాబట్టి గౌ రోలును కూడా ఖచ్చితంగా పూజించుకుంటామండి. నేనైతే ప్రతి పండక్కి ఇలాగే చేస్తాను. ఇంకా మిక్సీ కూడా రోల్ తర్వాత మిక్సీనే కదండి ఎక్కువ ఉపయోగపడేది, కాబట్టి మిక్సీని కూడా నేను పూజించుకుంటానండి. తర్వాత నైవేద్యాలన్నీ చేసేసానండి. ఏడున్నరకి అలా అయిపోయాయండి అన్నీ. ఇక అమ్మవారిని కూడా నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. ఎలా ఉందండి అమ్మవారు?
అలంకరణ కూడా కొంచెం ఏడున్నర ఎనిమిదికి స్టార్ట్ చేసి తొమ్మిది లోపల అలంకరించుకొనేసి పూజకు కూడా కూర్చొనేసినానండి. ఇదోనండి నేను ఫోటోలు పెట్టాను. ఇంకా అమ్మవారిని తీయడానికి నాకైతే అమ్మవారిని పూజ చేస్తూ తీయాలంటే అంత మనసు ఒప్పదండి. ఎందుకంటే మన పూజ చేసేది వీడియోల కోసం కాదు, మన మనశ్శాంతి కోసం, మన దీనికి ఆనందం కోసము. కాకపోతే మేము అందరినీ ఆశీర్వదించాలని అమ్మ అమ్మవారు నేను ఈ ఫోటోలు అయితే పెడుతున్నాను. ఇక పూజ చేసుకున్నానండి. స్టార్ట్ చేసాను, తొందరగానే స్టార్ట్ చేసి పదిన్నర పదకొండుకంతా పూజ అయిపోయిందండి. పూజ అయితే నేనే చేసుకుంటానండి. ఎందుకంటే అమ్మవారికి అమ్మవారంటే నాకు చాలా ఇష్టము. అందరికీ ప్రతి మహిళలకు ఇష్టమనే అనుకుంటాను. నాకైతే వైభవలక్ష్మి, వరలక్ష్మీదేవి, ఈ అమ్మవార్లు అందరూ ఒకటేనండి. లక్ష్మీదేవి తోడ్పడినట్లు నాకు నా జీవితంలో ఇంకా నేను మాటలతో చెప్పలేనండి. అమ్మవారు నాకు చాలా తోడ్పడ్డారు. నేనైతే ఇప్పటికీ ఈ స్థాయిలో ఉన్నానంటే అమ్మవారి మహిమేనండి. అంటే మనం పెద్ద కోటీశ్వరులు అవసరం లేదండి. మనం చేసే పనులు, మనకు వచ్చే ఆదాయము దాన్ని కరెక్ట్గా సక్రమ మార్గంలో పెట్టి నడుపుతూ అన్నిటికీ ఉపయోగపడి అవసరాలకి ప్రతి అవసరానికి ఉపయోగపడినా చాలండి. మనకి కోట్లు కూడబెట్టి వెనక వేసే అంత అవసరం లేదండి. మనకి మనం సంపాదించేది కరెక్ట్గా మన అవసరాలకి కరెక్ట్గా సరిపోయేట్లుగా ఉంటే కూడా చాలండి. ప్రతిదీ అవసరం, అవసరాలన్నీ తీర్చే ధనమహాలక్ష్మి మన ఇంట్లో ఉంటే చాలండి. నేనైతే అలాగే అనుకుంటాను. అందుకనే వరలక్ష్మి వ్రతాన్ని కూడా నేను ఎప్పుడు వదలకుండా చేసుకుంటూ ఉంటానండి. ఇక అమ్మాయి కూడా నా పూజ అయిపోయిన తర్వాత తను కూడా కొన్ని సంవత్సరాలు చదివి పూజ ఈ విధంగా చేసుకునిందండి. అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శ్లోకం తప్పకుండా అందరూ నేర్చుకోండి. అది చాలా పవిత్రమైనది. చాలా ఆ శ్లోకం చదివితే చాలండి అమ్మవారికి. ఇదోనండి ఆ శ్లోకం. నేనైతే కొన్ని ఏండ్లుగా అది నోటికి నేర్చుకునేసినాను. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యం కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ఇదండి ఆ శ్లోకము. ఈ శ్లోకాన్ని ప్రతి నిత్యము అమ్మవారి ముందు పాడుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుందండి. ఇదండి ఈరోజైతే నేను అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నాను. తర్వాత వచ్చిన ముత్తైదువులకు అందరికీ పా అమ్మాయినే నేను ఈ విధంగా పసుపు కుంకుమ ఇవ్వమన్నానండి. ఇదండి ఫస్ట్ మా పక్కింటి ఆవిడకి తొలి ముత్తైదువ తనే ఇచ్చిందండి. అందరికీ తన అమ్మాయి చేతనే నేను పసుపు కుంకుమలు ఇప్పించానండి. వరమహాలక్ష్మి పూజ అంటేనే అందరికీ చాలా ఆనందం అండి. ఆ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందని అందరూ కాచుకొని ఉంటాము. ఇక నాకైతే ఇంకా మా కొలీగ్స్ కూడా వచ్చారండి. ఇక్కడ మా అమ్మాయి పసుపు రాస్తుంది చూడండి, ఆమె పేరు కళావతి. తనైతే బ్రాహ్మణ్స్ అండి. తన అందరికీ ధర్మ సందేహాలన్నీ తీరుస్తూ ఉంటుందండి. మాకు ఏ డౌట్ వచ్చినా ఈ పండుగల మీద వాటి మీద అంతా పూజల మీద తననే అడుగుతూ ఉంటాము. తను చాలా మంచిగా మాకు సమాధానాలు చెప్తూ ఉంటుందండి. ఇకైతే ఈ వరమహాలక్ష్మి పండగకి చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే అందరూ ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చిందండి నేను స్కూల్కి వెళ్ళేది. ఈ గ్యాప్ తర్వాత ఇప్పుడు అందరూ మా ఇంటికి వచ్చిందని చాలా సంతోషం, చాలా ఆనందం అనిపించిందండి. ఎంతైనా ఇది ఆడవాళ్ళ పండగే కదండి. నిజంగా ఆడవాళ్ళంతా అలంకరించుకొని ఒక్కొక్కరి ఇంటికి వెళ్తూ ఉండి అందరూ ఒక చోట చేరితే ఎంత సంతోషంగా ఉంటుంది కదండి. అదైతే మాటలతో చెప్పలేము. ఎక్కడైనా ఒక ఫంక్షన్కి కూడా బా అందరూ అలంకరించుకొని వెళ్తే చాలా బాగుంటుంది. అది కన్నుల పండుగగా ఉంటుందండి. ఈ వరమహాలక్ష్మి పండుగప్పుడు కూడా అందరూ అలంకరించుకొని ఒక్కొక్కరింటికి ముత్తైదులు వస్తూ పోతూ ఉంటే నిజంగా ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి వరమహాలక్ష్మి పూజ. ఎప్పుడు పండగ ఎప్పుడు వస్తుందని కాసుకొని ఉంటాను. ఇక పండగ అయితే చాలా బాగా జరిగిందండి. అన్ నాకు కూడా ముత్తైదులు అనుకున్నంత ముత్తైదులు వచ్చారు. చాలా సంతోషం అనిపించింది. ఈ పండక్కి అమ్మవారిని ఏమి కోరినా వరమహాలక్ష్మి వరం ఇచ్చేస్తుంది అనుకుంటామండి. అందుకే పెళ్లి కాని అమ్మాయిలకి మంచి భర్తలు రావాలని, పెళ్ళి అయిన వాళ్ళకి నిత్య సుమంగళిగా ఉండాలని, ఇక పిల్లలు లేని వాళ్ళకి పుత్ర పౌత్రాభి వృద్ధి కలగాలని అమ్మవారిని నేనైతే అందరి తరపున కోరుకున్నానండి. ప్రతి ఒక్కరికి అమ్మ వరాలు ఇవ్వాలనే కోరుకుంటాను. ఎందుకంటే మా ఇంటికి వచ్చి అందరూ చాలా మహాలక్ష్ములే కదండి మన ఇంటికి వచ్చేవాళ్ళు కూడా. ఆ మహాలక్ష్ములు కూడా కోరిన కోరికలు తీర్చాలని నేను వరమహాలక్ష్మిని వేడుకున్నానండి.
ఇదండి నేను జరుపుకున్న వరలక్ష్మి పండుగ, వరలక్ష్మి వ్రతము. ఎలా ఉందండి? వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. మీరు ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ వరమహాలక్ష్మి కోరిన కోరికలు ఇస్తూ, కోరిన వరాలు ఇస్తూ, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుతూ, అమ్మవారిని ఆశీర్వదించమని మరీ కోరుతూ సెలవు తీసుకుంటానండి. ఉంటానండి. బాయ్ అండి.